మ్యూట్లో పెట్టండి. దేవుని నామకు స్తోత్రము. ఆత్మ మన ఆత్మతో అనే సిరీస్ నేర్చుకుంటున్నాము. దాంట్లో Part 44 ఇవాళ 44వ పార్ట్ నేర్చుకుందాం. నిన్న ఎక్కడ ముగించాము అంటే పునర్జన్మింపజేయుట ఎలాగ జరుగుతుంది అంటే మొత్తం 8 విషయాలు. నిన్న 5 చెప్పాను, ఇవాళ ఒక 3, మొత్తం 8 గుర్తుపెట్టుకోవాలి. పునర్జన్మ గురించి క్లారిటీ ఉండాలి మనకు. 8 పాయింట్స్ మైండ్లో ఉండాలి. ఫస్ట్ పునర్జన్మ చేయటానికి 2 క్వాలిఫికేషన్స్ ఉండాలి. మనము ఒప్పింపబడి విశ్వసించిన విశ్వాసులమై ఉంటే అప్పుడు నెక్స్ట్ పునర్జన్మింపజేస్తాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పింపజేసి విశ్వసించి విశ్వాసులుగా అయినప్పుడు, విధేయులుగా అయినప్పుడు పునర్జన్మింపజేసే స్టేజ్ వస్తుంది. అలాంటి రెడీగా ఉన్న వాళ్ళని పునర్జన్మింపజేస్తాడు. ఫస్ట్ ఒక పాయింట్. రెండవది అంటే వారిని దేవుని బిడ్డలుగా కనటము ద్వారా యోహాను 1:12 చెప్పినట్లు ఎందరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుని పిల్లలుగా అయ్యే అధికారం ఆయన ఇస్తాడు. ఒకటి, ఒప్పింపబడి విశ్వసించి విధేయత చూపించిన వాళ్ళని రెడీగా ఉన్నారు పునర్జన్మకు, క్వాలిఫైడ్ ఫర్ రీజనరేషన్ అన్నది ఫస్ట్ పాయింట్. రెండవది, వాళ్ళను పునర్జన్మింపజేయటంలో కనటము అన్నది రెండవది. పిల్లలు అవుతారు, కంటారు కనుక ఆయన పిల్లలు అయ్యే అధికారం ఉంటుంది. మూడవది ఏంటి అని అంటే పునర్జన్మింపబడుట అనేది ఆత్మలో జరుగుతుంది. అందుకనే మానవుని సృజించినప్పుడు వాడి నాసికారంధ్రములలో ఊదాడు ఆయన ఊపిరి, అది చాలదు, ఆత్మలో పునర్జన్మ కావాలి. ఇంకొకటి, మరియమ్మకు సాక్షాత్తు యేసు ప్రభువు 9 నెలలు ఉన్నాడు. ఆమె గర్భములో ఉన్నాడు, ఆమె ఆత్మలో లేడు. కనుక 9 నెలలు సాక్షాత్తు యేసు ప్రభు గర్భంలో ఉన్నా ఆమె కూడా వారితో పాటు కూర్చొని 120 మందితో పాటు కూర్చొని పరిశుద్ధాత్మను తన ఆత్మలో పొందింది. కాబట్టి ఆత్మలో ఏ పార్ట్లో పొందేది పునర్జన్మ? ఆత్మలో. నంబర్ 3, నంబర్ 4 ఏంటి అంటే, నిత్య జీవము అనేది క్రియేటెడ్ థింగ్ కాదు, సృజించబడిన జీవము కాదది, ఏ పార్ట్ ఆఫ్ క్రియేషన్ కాదు. ఈ ఎలిమెంట్, నిత్య జీవం అనే element a part of creation కాదు, సాక్షాత్తు అది దైవ జీవమే, అది సృజించబడింది కాదు. ఫోర్త్ పాయింట్, మనలో జీవం ఉందంటే సామాన్యం అంటే అది దేవుడు మీకు జీవం ఇచ్చుటకు వచ్చాను, అది సమృద్ధ జీవం ఇచ్చుటకు వచ్చాను, మనకు లెక్క లేకుండా పోయింది. అదొక క్రియేటెడ్ థింగ్ కాదు, సృజించబడింది కాదు, సాక్షాత్తు దేవుని జీవం అది. ఫిఫ్త్ పాయింట్, అది దేవునిలోనున్న జీవము, ఇది దేవుని ఆత్మలో ఉంటది. ఆయన జీవము ఆత్మలో ఉంటది. సో దేవుని ఆత్మ ద్వారా మానవాత్మలోనికి వచ్చినప్పుడు పునర్జన్మ జరుగుతుంది. హల్లెలూయా. It comes through Holy Spirit. పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ ద్వారా మానవునికి ఒక ఆత్మని ఆర్గన్ సృజించాడని చెప్పాను కదా, ఆ ఆత్మలోనికి వచ్చినప్పుడు మనకు పునర్జన్మ జరుగుతుంది. సో ఈ 5 పాయింట్స్ నేను క్లారిటీగా చెప్పలేదు, ఊరికే చదివి వదిలేశాను. ఈ 5 పాయింట్స్ నిన్నటివి. ఇవాళ ఇంకొక 3 పాయింట్స్ చెప్తాను, మొదటిది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పునర్జన్మ ఎలా కలుగుతుంది? క్రీస్తు పునరుత్థానము ద్వారానే అది సాధ్యమవుతుంది. ఇది సెవెంత్ పాయింట్. సిక్స్త్ పాయింట్ ఇది. సెవెంత్ పాయింట్ ఏంటి అంటే, అది దేవుని రాజ్యంలోనికి మనల్ని ప్రవేశింపజేస్తుంది. ఎవరైతే పునర్జన్మ పొందారో వారికి దేవుని రాజ్యములో ప్రవేశం కలుగుతుంది. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని వాడు దేవుని రాజ్యమును చూడలేడు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కాని వాడు పరలోక రాజ్యంలో చేరడు. సో ఈ పునర్జన్మ పరలోక రాజ్యానికి చేరుస్తుంది, మనల్ని ప్రవేశింపజేస్తుంది. మళ్ళీ అక్కడ positions different, this is only entry. ఒక లెసన్ చెప్దాం అనుకుంటున్నాను. పరలోక రాజ్యంలో ఎంట్రీ ఏంటి, ప్రవేశం ఏంటి, దాంట్లో పొజిషన్స్ ఎలాగొస్తాయి, దేవుని చిత్తమైతే అది కూడా చెప్తాను ఈరోజు.
ఎయిత్ పాయింట్, వారి ప్రాచీన పురుషుని యొక్క పాత స్వభావపు మాలిన్యము కడిగివేయబడుతుంది పునర్జన్మలో. ప్రాచీన పురుషుని యొక్క మాలిన్యమంతా కడిగివేయబడుతుంది, నూతన జీవం వస్తుంది. ఇదిగో 8 విషయాలు పునర్జన్మ గురించి మనం క్లారిటీగా తెలుసుకోవాలి, చూడకుండా చెప్పాలి, ఇతరులకి మెసేజ్ పాస్ ఆన్ చేయాలి. అయితే ఇవాళ క్రీస్తు పునరుత్థానము ద్వారా పునర్జన్మ ఎలా కలుగుతుందో చూద్దాం. దేవుడి చిత్తమైతే రేపు దేవుని రాజ్యములో ప్రవేశం ఎలా కలుగుతుంది, ప్రాచీన పురుషుని యొక్క స్వభావము మాలిన్యము ఎలా కడిగివేయబడుతుందో రేపు చూద్దాం. ఇవాళ క్రీస్తు పునరుత్థానం ద్వారా పునర్జన్మ ఎలా కలుగుతుందో చూద్దాం. మృతులలో నుండి పునరుత్థానుడైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనల్ని పునర్జన్మింపజేశాడు అని మొదటి పేతురు పత్రిక 1:4లో పదే పదే చూస్తున్నాం. ఈ సందర్భంలో క్రీస్తు యేసు మృతులలో నుంచి లేచుట ద్వారా జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైంది నిర్మలమైంది వాడబారని స్వాస్థ్యం మనకు కలుగునట్లుగా ఆయన మనలను తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ఆయన మరలా జన్మింపజేసెను అని అంటే పునర్జన్మింపజేసెను. మరలా అంటే పునర్జన్మింపజేసెను, పునర్జన్మ. అయితే క్రీస్తు యేసు మృతులలో నుంచి లేచుట ద్వారానే ఈ మరలా జన్మింపజేయటం జరిగింది. పునర్జన్మ ఎందుకు క్రీస్తు పునరుత్థానం ద్వారానే జరగవలనో మనం తెలుసుకోవాలి. క్రీస్తు పునరుత్థానం వలన మనకు పునర్జన్మ. నేను ఇంతకుముందు ఒక లెసన్ చెప్పాను ఈస్టర్ సందర్భంలో, రిజరక్షన్ ఫర్ రీప్రొడక్షన్ అని చెప్తూ వచ్చాను, 2 సంవత్సరాల నుంచి చెప్తున్నాను. దేవుడు మానవుని సృజించాడు, కానీ మానవుడు పతనమైనాడు. ఆ పతన కారణంగా సాతాను మానవుల్లో కలిసిపోయాడు. దేవుడు సృజించుకున్న మానవుడు సాతానుతో ఏకమై పతనమైపోయాడు, సాతానుతో కలిసిపోయాడు. ఇప్పుడు ఈ విధంగా మానవుడు దేవునికి నిజమైన సమస్య అయిపోయాడు. మానవుని పరిశుద్ధంగా సృజిస్తే సాతాను ఏకమై మానవుడు పతనమైపోయాడు, చెడిపోయాడు అని చెప్పొచ్చు మనం. ఇదొక సమస్యగా తయారైంది దేవుడికి. మానవుడు దేవుని చేత పాపము లేనివానిగా, సాతాను అంశములు ఏవియు లేని వానిగా సృజించాడు, ప్యూర్గా.
పాపం లేని వాడిగా మానవుని సృజించాడు. సాతాను ఏ చిన్న అంశం కూడా ఇందులో లేదు. అలాగున మానవుని సృజించాడు. అయితే పతనమగుట వలన అతడు పాపపూరితుడైపోయాడు. ఆదాము అను ఒక్క మనిషిని ద్వారా పాపము మనుషులందరిలోనికి సంప్రాప్తమైపోయింది. అది రోమా 5:12లో ఉంది. ఒక్క మానవుడు పాపం చేయటం మూలాన మనుషులందరికీ కూడా పాపము సంప్రాప్తమాయను అన్న మాట చూస్తాం మనము. రోమా 5:12 చూస్తే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగునే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయను. అంటే అందరి ద్వారా వ్యాపించేసింది, మనందరికీ స్ప్రెడ్ అయింది. కావున మానవుడు సాతానుతో కలిసిపోయాడు. ఇక పాపములోనూ సాతానుతోనూ పాపముతోనూ నిండిపోయినట్టు వ్యక్తి ఎట్లా పునర్జన్మింపజేయగలడు? Full of evil. ఇట్టి ఈవిల్తో నిండి, సాతానుతో నిండి, పాపంతో నిండిన మానవుణ్ణి ఆయన ఎలా పునర్జన్మింపజేయగలడు అంటే, ఇట్టి వ్యక్తి చంపబడి పాతి పెట్టబడవలసిన అవసరం ఉన్నది. ఇట్టి రీతిగా చనిపోయి పాతి పెట్టబడిన వ్యక్తి లేపబడినట్లు దైవిక జీవం అవసరం. సో ఈ ప్రాచీన పురుషుని చంపి పాతిపెట్టి వాడిని మళ్ళీ ఒక నూతన పురుషునిగా, పాపం లేని వాడిగా లేపవలసిన అవసరం ఉన్నది. దైవిక జీవంతో వాడు లేవగలడు. ఈ పాప భూయిష్టమైన వాడిని చంపి పాతిపెట్టి మళ్ళీ వాడిని లేపాలి. లేపే శక్తి ఎక్కడుంది? వితౌట్ సిన్ లేపాలి ఇప్పుడు. అది దైవిక జీవంతో లేపగలుగుతాడు. మనల్ని అందరినీ చంపివేసి పాతిపెట్టి పైకి లేపగలవారు ఎవరు మరి? ఎవరు చేయాలి ఆ పని? చనిపోయి పాతి పెట్టబడి లేపబడిన వాడు మాత్రమే దీన్ని చేయగలడు. చనిపోయి పాతి పెట్టబడి లేపబడ్డవాడు అందరిని లేపగలడు. ఆయనే యోగ్యుడు. ఆయన మరణ పునరుత్థానములే ఈ ప్రక్రియలు, ఈ ప్రాసెస్ని, ఈ మార్గాలు, ఈ ప్రక్రియల ద్వారానే మనము మరి ఒక జీవమును కలిగి ఉండునట్లు వేరే జీవం, ఇంకొక జీవం, దైవ జీవం మనం కలిగి ఉండునట్లు మనము పాత దాని కొరకు చంపబడి, పాతి పెట్టబడి, పునరుత్థానులుగా నూతన జీవంతో లేవాలి. పాత జీవంతో కనెక్షన్ లేకుండా నూతన జీవంతో లేవాలి. హల్లెలూయా. న్యూ లైఫ్ మినిస్ట్రీస్లు న్యూ లైఫ్ మినిస్ట్రీస్ అని పేరు పెట్టుకుంటారు పరిచర్యలకు. This is new life. మరణించి పాతి పెట్టబడి తిరిగి నూతన జీవంతో లేచింది న్యూ లైఫ్ మినిస్ట్రీస్. మనము పునర్జన్మింపబడిన విధానము ఇదే. కనుక క్రీస్తు మానవత్వమును ధరించి ఈ మానవత్వమును ఆయన సిల్వనొద్దకు తెచ్చాడు. పిమ్మట ఆయన మనలను తన మరణ భూస్థాపనలోకి తెచ్చాడు. అది రోమా 6:3-4 వరకు చదివితే, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరమును ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందితిమని మీరెరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఆయన మరణములో పాపం ఎంత చక్కగా ఉంది చూడండి ఇక్కడ. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల, ఆయనతో పాటు ప్రాచీన స్వభావానికి చచ్చిన ఎడల, ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఆయన పునరుత్థానుడైనప్పుడు ఆయనలో కలిసి వచ్చేస్తాం బయటికి. ఐక్యము గలవారమై ఉంది. ఏమనగా మనమికను పాపమునకు దాసులు కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావమును ఆయనతో కూడా సిలువ వేయబడెనని ఎరుగుదుము. పాతిన స్వభావం సిలువ వేయబడింది, పాతి పెట్టబడింది. ఇక మళ్ళీ లేచేది అది నూతన స్వభావము. అట్లా ఎండి చేశాడు పాప జీవితాన్ని. మనం క్రీస్తు కూడా చనిపోయిన ఎడల మృతుల్లో నుంచి లేచిన క్రీస్తును ఇక చనిపోడనియు మరణమునకి ఇక ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా ఇప్పుడు జీవిస్తున్నాము. ఇక మరణము లేని జీవితము మనము జీవిస్తున్నాము. హల్లెలూయా. సో కనుక ఆయన మనలను తన మరణ భూస్థాపనలోనికి తెచ్చి ఆయన పునరుత్థానంలో లేపుకొచ్చాడు. ఆయన పునరుత్థానములో ఎఫెసీ 2:6లో ఈ మాట చెప్తాడు. ఏమని చెప్తాడు? మనలను ఆయనతో కూడా లేపి అన్న మాట చెప్తాడు. ఎఫెసీ 2వ అధ్యాయంలో చూస్తే 6వ వచనము, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యం రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, మృతులలో నుంచి లేపి ఏం చేశాడు? పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. క్రీస్తులో ఉన్నాము గనక క్రీస్తు ఎక్కడుంటే మనం అక్కడ ఉంటాము. హల్లెలూయా. అయితే క్రీస్తు పునరుత్థానము ఒక పెద్ద పుట్టుక, అది ఒక పెద్ద పురుడు పోసుకోవటం లాగా ఉన్నది. ఈ పురిట్లో క్రీస్తు యేసు మాత్రమే పుట్టలేదు, లేక ఆయన ఒక్కడే జన్మించలేదు. సో అపోస్తుల కార్యము 13వ అధ్యాయము ఎక్కడ ప్రసంగము అంటే పిసిదియాలోని అంతియోకయలో ప్రసంగం చేస్తూ 32 నుంచి చదువుతున్నానండి. అపోస్తుల కార్యము 13:32 నుంచి. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు సువార్త ప్రకటించున్నాము. అలాగే నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కంటిని అని రెండవ కీర్తన యందు రాయబడి ఉన్నది. ఎంత చక్కగా కీర్తన నంబర్ కూడా చెప్పాడు. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకును అనుగ్రహింతును, అవి నమ్మకములని చెప్పెను. అయితే కాబట్టి వేరొక కీర్తన యందు నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవనని చెప్పుచున్నాడు. వేరొక కీర్తన అంటే మనకెందుకు తెలియదు? 16వ కీర్తన. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి మన పితరుల యొద్ద చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాప క్షమాపణ ప్రచురమగుతున్నదని మనం తెలుసుకోవాలి. సో ఈ క్రీస్తుని ఇలాగ లేపటం అనేది జరిగింది. క్రీస్తులో మనం కూడా ఉన్నాము. ఆ పుట్టుకలో కోట్ల కొలది ఆయనతో పాటు ఉన్నారు. అందుకని రోమా 8:29లో ఏమన్నాడంటే, తన కుమారుడు అనేకులలో జ్యేష్ఠుడగునట్లుగా, అంటే చాలా మంది ఆ పునరుత్థానంలో పుడతారని, అంతమందిలో తన కుమారుడు జ్యేష్ఠుడైపోతాడని. అంతకుముందు అద్వితీయుడు, ఈ పునరుత్థానంలో ఆయన జ్యేష్ఠుడు, అనేక మంది కుమారులు దేవునికి కలిగారు.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. సో అనేక కుమారులు ఆ పునరుత్థానంలో పుట్టారు. అదే మొదటి పేతురు 1:4 కూడా చదివాను. పునరుత్థానములో కడపటి ఆదామైన క్రీస్తు జీవమిచ్చు ఆత్మాయను. ఇప్పుడు ఆయన మృతులలో నుంచి లేచుట ద్వారా జీవమిచ్చు ఆత్మ ఆయను. అయితే ఆదామేమయ్యాడన్నాడు? జీవించు ప్రాణి. కానీ కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ అన్నది మనకు కొరింథీ పత్రిక 15:45లో ఆదామని మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయను. ఇది పాత సృష్టి. కొత్త సృష్టిలో కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. పిమ్మట ఆయన పునరుత్థానం ద్వారా సాతాను ఆధీనంలో ఉన్న పాపులందరినీ పునర్జన్మింపజేశాడు. దేని మూలాగా? తన జీవం మూలాగా. సో మనకు అట్టి ప్రత్యక్షత అవసరం. ఇది బాగా గ్రహించటం అవసరం. మనము దేవుని చేత సృజించబడినప్పటికీ మనము పతనమైపోయిన పాపములు కూరుకొని సాతానుతో ఏకమై ఉన్నామని దాన్ని చూచుట ఫస్ట్ మనం పాపులమని ఒప్పింపబడ్డంకనే, మనకు రక్షణ అవసరమని ఒప్పింపబడ్డంకనే పునర్జన్మ అనే వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ ఈ ప్రత్యక్షత కావాలి. కొంతమంది నేనేం పాపం చేశాను, నేను ఎవరికి అన్యాయం చేశాను, నేనేం చేయలేదు అంటారు. అటు వాళ్ళకు మరి ఈ పునర్జన్మ రాదు. నేను పాపిని అని ఒప్పుకోవాలి. కనుక మనం ఒక విధమైన త్రిత్వమై ఉన్నాము. ఎట్లా? మనము, పాపము, సాతాను కలిసి పతనమైన మానవులమై త్రిత్వములై ఉంటుంది. మనము, పాపము, సాతాను. అయినను దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. వర్స్ట్ కండిషన్ లో ఉన్న మనలను కూడా దేవుడు ఎన్నుకున్నాడు. పిమ్మట మనలను మరణ భూస్థాపనల గుండా తెచ్చి క్రీస్తు పునరుత్థానంలో పైకి లేపుట ద్వారా ఆయన మనలను పునర్జన్మింపజేసెను. హల్లెలూయా. ఎంత పతనమైపోయిన వాణ్ణైనా సరే పునర్జన్మింపజేసే ప్లాన్ లో మనల్ని చక్కజేశాడు. క్రీస్తు పునరుత్థానము గుండా మనము తిరిగి జన్మించాము. మనము రెండవ జన్మను కలిగి ఉన్నాము. మరియు మరి ఒక స్వభావంతోనున్న మరి ఒక జీవమును అనగా దైవికమైన దానిని పొంది ఉన్నాం. సో మానవ జీవితం పతనమైపోయింది గనక దాన్ని పాతిపెట్టి నూతన జీవము, అడిషనల్ లైఫ్ అని చెప్పాను నిన్న. మానవ లైఫ్ కాదు, మానవ జీవం కాదు, అడిషనల్ లైఫ్, దేవుని జీవము కలిగిన వారమై మనం లేచాము. దైవికమైన దానిని పొంది ఉన్నాము. దైవిక దృష్టిలో 2000 సంవత్సరముల క్రితము క్రీస్తు పునరుత్థానములో మన పునర్జన్మ సంభవించింది. ఇప్పుడు మనం ఎట్ట పుట్టామండి? క్రీస్తు పునర్జన్మ అయిపోయిన, క్రీస్తు పునరుత్థానుడు అయినాక పుట్టాం మనం. అంటే మన మానవ జన్మనే లేటెస్ట్ ఇప్పుడు జరిగింది మనకు. మన మొదటి జన్మకు ముందే అది సంభవించింది. ఇది మన మొదటి జన్మ ఇప్పుడు జరిగింది, కానీ మన పునర్జన్మ ముందే జరిగింది. దేవునికి కాలముతో సంబంధము లేదు. మొదటిగా ఆయన మానవుని సృజించాడు. అటు పిమ్మట ఆయన తనకు తానుగా మానవునితో ఏకమయ్యాడు. తర్వాత ఆయనను మన యొద్దకు తెచ్చుటకు ఆత్మ వచ్చాడు. నెక్స్ట్ ప్రాసెస్, ఈ పునరుత్థానంలో లేచిన క్రీస్తును మనలోనికి తేవటానికి కొరకు ఆత్మరూపి అయి వచ్చాడు, తెచ్చాడు మన దగ్గరికి ఆయనను ఆత్మ. అంటే మరణ భూస్థాపనల పునరుత్థానముల గుండా పయనించిన వానిని మనలోనికి తెచ్చి ఆయన చరిత్రను, ఆయన అనుభవాన్ని మనవిగా చేశాడు, మనం అనుభవించేలాగా చేశాడు. యేసు ప్రభు మృతులలో నుంచి లేచినప్పుడు మనం పుట్టలేదు, కానీ మనం ఇప్పుడు పుట్టినప్పటికీ మనం విశ్వసించుట ద్వారా ఆయన అనుభవాలన్నీ మనలోనికి తెచ్చుట ఎట్ట తెచ్చాడు? ఆయన ఆత్మ మనలోనికి పంపిస్తే ఆ అనుభవాలన్నీ మనలోకి వచ్చాయి. హల్లెలూయా. మనలను ఆయనతో ఏకము చేశాడు, పూర్తిగా ఆయనతో గుర్తింపబడినట్లుగా ఐడెంటిఫై చేసేటట్టుగా చేశాడు. ఆ స్పిరిట్ మనలోనికి వచ్చింది. మనం లేటుగా పుట్టినా ఆ స్పిరిట్, పునరుత్థాన స్పిరిట్ మనలోకి వచ్చింది. కనుక మనము మరణించి ఉన్నాము, పాతి పెట్టబడి ఉన్నాము. పునర్జన్మించిన నూతన పురుషునిగా ఉండుటకు మనము లేపబడి ఉన్నాము. అనగా రెండవ జన్మతోనున్న ఒక నూతన పురుషునిగా ఉన్నాం మనము. పాతది గతించిపోయింది. ఇప్పుడు మనం క్రీస్తు యేసులో నూతన జన్మ కలిగిన వారము. హల్లెలూయా. అయితే ఈ పునర్జన్మ గురించి ఇంకా రెండు సంగతులు నేర్చుకోవాలి.
దేవుని చిత్తమైతే రేపు పునర్జన్మ ద్వారా దేవుని రాజ్యములోనికి ప్రవేశించుట ఎలాగునా, ఈ ప్రాచీన పురుషుని యొక్క పాత స్వభావపు మాలిన్యమును కడిగివేయుట పునర్జన్మలో ఎలా జరుగుతుంది అన్నవి దేవుని చిత్తమైతే రేపు చూద్దాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి, నా ప్రభా, మరి నాయన పునర్జన్మ ఎంత గొప్పది నాయన. ఇంతకాలము మేము రక్షణ పొందాము, పునర్జన్మింపబడ్డాము, కానీ ఇంత గొప్ప మర్మాలు దీంట్లో ఉన్నావని మాకు తెలియకపోయింది నాయన. అయ్యా, మందమతులమైన మాకు నా తండ్రి ప్రభా ఎంతో స్పష్టంగా మీరు మాకు బోధిస్తున్నారు నాయన. అవును తండ్రి, ఎవరిని పునర్జన్మింపజేస్తారు, ఎలాగ చేస్తారు, ఎలాగ మా ప్రాచీన స్వభావాన్ని నా తండ్రి ప్రభా పాతి పెట్టబడి నూతన పురుషునిగా లేపి క్రీస్తు యేసులో ఏకం చేసి నా తండ్రి నీ ఆత్మ ద్వారా మాలోనికి ఆ పునరుత్థాన శక్తిని ఎలా పంపుతున్నారు నాయన. తర్వాత నీ రాజ్యవారసులుగా చేస్తున్నారు, ప్రాచీన స్వభావాన్ని కడిగి వేస్తున్నారు నాయన. ఎంత గొప్ప కార్యం మాలో మీరు జరిగిస్తున్నారు మా రక్షణ కొరకంటే. ఏదో ప్రభా నాయన అయ్యా నా తండ్రి మరణం నుంచి, నా తండ్రి పాతాళం నుంచి తప్పిస్తారు, నరకం నుంచి తప్పిస్తారే అనుకున్నాం, కానీ నాయన అలాగ తప్పించటం కాదు నాయన, పునర్జన్మింపజేసి నీతో పాటు నీ కుమారునితో పాటు సదాకాలం మేము జీవించినట్లుగా నాయన సృజించబడని దేవుని జీవము మాలో నింపారు నాయన. మాలో ఉన్న జీవం ఎంత అమూల్యమైనదో నా తండ్రి మేము గ్రహించి దాని విలువను గ్రహించి ఆ లాగున నూతన జీవము జీవించలాగున పాత జీవితము మళ్ళీ దాని జోలికి పోకుండా నాయన దానికి మరణించిన వారుగా ఎంచుకున్నట్లుగా నాయన మీ కృప మాకు దయచేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.